అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుల బాగుండాలి మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే శనివారం అండి. ఆ రోజు పౌర్ణమి అయితే వస్తుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు ఆ రోజు 24వ తేదీ అండి. ఎంతో విశేషమైన రోజు ఆ రోజు. మనం అమ్మవారికి పౌర్ణమి తిథి రోజు ఎన్నో పూజలు, పరిహారాలు, మంత్రాలు ఇవన్నీ ఎన్నో చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అంత శక్తివంతమైన పౌర్ణమి తిథి రోజు కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. మీరు ఎంత పేదరికంలో ఉన్నా, ఎంత అప్పుల్లో ఉన్నా కానీ అవన్నీ తొలగిపోయి ఖచ్చితంగా మీకు రాజయోగం అనేది పడుతుందండి. మీరు కోటీశ్వరులు తప్పకుండా అవుతారు. కోటీశ్వరులు అంటే పక్క రోజుకి కోటి రూపాయలు సంపాదిస్తారు అట్లా ఏం కాదు. మీకున్న అప్పులన్నీ తొలగిపోయి మీకు కావాల్సినంత డబ్బు అయితే అమ్మవారికి సమకూరేలా చేస్తారండి. నమ్మకంతో మనం అమ్మని పూజించినట్లయితే అసలు జరగలేదు, నా జీవితం ఏంటి ఇలా ఉంది అనే మాటకి చోటే ఉండదండి. కాబట్టి ఎంతో శక్తివంతమైన పౌర్ణమి రోజు అమ్మవారికి మనం చేసుకోవాల్సిన ఆ చిన్న పరిహారం ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎందుకనంటే చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే చిన్న పరిహారం అండి ఇది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చెప్తాను, బయట నుంచి ఏం తీసుకురాని అవసరం కూడా లేదు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే పదార్థాలతోనే నేను ఇప్పుడు ఈ చిన్న పరిహారం అనేది చెప్తానన్నమాట. ఇది మనం ఎప్పుడు చేసుకోవాలంటే పౌర్ణమి గడియలు ఉన్నప్పుడు చేసుకోండి ఫ్రెండ్స్. రాత్రి సమయం అమ్మవారికి ఎంతో ఇష్టమైంది కాబట్టి రాత్రి సమయంలో మీరు చేసుకోవాలి. ఇందుకు మనం ఏం చేయాలంటే అమ్మవారికి ఎప్పుడు లాగా మనం చేసుకునేలానే పూజ అనేది చేసుకొని నైవేద్యంగా బెల్లం పానకమో, బెల్లమో, చక్కెర, పాలు కానీ, చిలకడ దుంపలు, దానిమ్మ గింజలు ఏదైనా కానీ నైవేద్యంగా సమర్పించుకొని ఇప్పుడు ఈ చిన్న పరిహారం అయితే చేయండి ఫ్రెండ్స్. అది ఏంటి అని అంటే 1 రూపాయి అండి. 1 రూపాయి కానీ ప్రతి ఒక్కరి ఇళ్ళలో అయితే ఉంటుంది. 1 రూపాయితో చేయండి. ఎందుకు 1 రూపాయి అని అంటే మనం లక్షలు సంపాదించాలన్నా, కోట్లు సంపాదించాలన్నా, అప్పు తీర్చాలన్నా 1 రూపాయితోనే ఏదైనా కూడా స్టార్ట్ అవుతుందండి. ఒక్కొక్క మెట్టు మాత్రమే మనం పైకి ఎక్కగలం, ఒకేసారి 10 మెట్లు ఎక్కలేం కదా. కాబట్టి 1 రూపాయితో మనం ఇప్పుడు ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవాలి. ఆ 1 రూపాయి ఒక చిన్న గిన్నె అండి, అంటే ఇత్తడిది కానీ ఇత్తడిది ఉంటే చాలా మంచిది. ఇత్తడిది లేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే గాజుది కానీ చిన్న మట్టి, చిన్న అంటే చిన్న బొమ్మల్లాగా అయినా ఉంటాయి కదండి పిల్లల దగ్గర చిన్న చిన్నవి, అలా చిన్న పాత్ర ఒక 1 రూపీ కాయిన్ పట్టేంత ఒక చిన్న పాత్ర అనేది తీసుకోవాలి. ఆ పాత్రని అమ్మవారి ముందైతే ఉంచి అందులో ఇప్పుడు నేను చెప్పే 1 రూపీ కాయిన్, తర్వాత గంగాజలం అండి. బయట అమ్ముతూ ఉంటారు కదండి గంగాజలం అనేది, మీకు అందుబాటులో ఉంటే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరికీ యూజ్ అంటే అందరికీ దొరకదు కాబట్టి మనం ఈ పరిహారం చేసుకునే సమయానికి అది లేకపోవడం ఇట్లా ఎన్నో ఉన్నప్పుడు పసుపు నీళ్ళు అండి, పసుపు నీళ్ళు కానీ రోజ్ వాటర్ కానీ దొరికితే మీకు గంగాజలం బయట మార్కెట్లో దొరుకుతుందండి, అదైనా కానీ తీసుకుని అందులో కొంచెం ఆ 1 రూపీ కాయిన్ మునిగేంత వరకు అయితే ఆ చిన్న గిన్నెలో అయితే పోసుకోవాలి. తర్వాత అందులో ఏం వేయాలంటే ఒక యాలకులు, ఒక లవంగం, కొంచెం పచ్చకర్పూరం అండి. ఆ పచ్చకర్పూరం మీరు పొడైనా వేయచ్చు, లేదంటే చిన్న చిన్న బిళ్ళలు ఉంటే అందులో ఒకటి వేసేయండి, అంతేనండి. గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న పాత్రలో 1 రూపీ కాయిన్, గంగాజలము, లేదంటే పసుపు నీళ్ళు, లేదంటే రోజ్ వాటరు, తర్వాత ఒక యాలకులు, ఒక లవంగం, కొంచెం పచ్చకర్పూరం అండి. ఈ వస్తువులన్నీ వేసి ఆ పాత్రను మీరు ఏం చేయలేనంటే చంద్రుని కిరణాలు పడే దగ్గరండి, మీ కిటికీ దగ్గర కానివ్వచ్చు, బాల్కనీలో కానివ్వచ్చు, మేడ పైన కానీ ఎక్కడైనా కానీ మీ ఇంటి మీద ఎక్కడైతే చంద్రుని కిరణాలు పడుతుంటాయో అక్కడ ఉంచేయాలి దాన్ని. అక్కడ ఉంచిన తర్వాత ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న మంత్రం అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటంటే ఓం చంద్రమౌళేశ్వరాయ నమః, ఓం చంద్రమౌళేశ్వరాయ నమః అనే ఈ చిన్న మంత్రాన్ని మీరు ఒక 3 సార్లు అయితే చెప్పుకొని ఆ గిన్నెని అక్కడే ఉంచేయాలండి. ఇక ఉంచేసి ఆ రాత్రంతా అట్లనే ఉంచేయాలి. ఇక పొద్దున సూర్యోదయం కంటే ముందు, అంటే ఆ పాత్ర మీద సూర్యకిరణాలు అయితే పడకూడదండి. పొద్దున్నే సూర్యోదయం ఉదయించే ముందే 5కి 5:30కైనా లేచేసి, ఇంకా పొద్దున్న లేచేవాలంటే ఇంకా మంచిది, అప్పుడైనా కూడా లేచి ఆ పాత్రని తీసుకోవాలండి. మీరు స్నానం చేసే పని చేసుకోవచ్చు, లేదు మేము నీట్గానే ఉన్నాం అనుకున్న వాళ్ళు బ్రష్ చేసిన తర్వాత ఆ పాత్రను అయితే అక్కడి నుంచి తీసేయాలి. సూర్యకిరణాలు పడకముందే తీయాలి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. అక్కడ తీసిన ఆ పాత్రలో నుంచి ఆ 1 రూపీ కాయిన్ అనేది తీసి దాన్ని చక్కగా తుడిచేసి ఒక గుడ్డలో పసుపు క్లాత్ అయినా తెలుపు అయినా ఏదైనా కానీ ఒక గుడ్డలో మూడు ప్లాగ్ అయితే కట్టేసుకోవాలండి. ఆ 1 రూపీ కాయిన్ ఒక్కటేను దాన్ని 3 ప్లాగ్ కట్టుకొని మిగతా అందులో ఉంటాయి కదండి వాటర్, అవి ఆ వాటర్ని ఇంట్లో పసుపు నీళ్ళలాగైతే చల్లుకోవచ్చు. ఇలా చేయడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఇంట్లో మొదలవుతుంది. ఇంకా అందులో ఉన్న యాలకులు లవంగాలు ఉంటాయి కదండి, అవి ఏదైనా చెట్టు మొదట్లో అయితే వేసేయండి. ఇలా మనం ఆ నీళ్ళు ఇంట్లో చల్లుకోండి. లేదు అని అనుకున్న వాళ్ళు చల్లేక కూడా మిగిలాయి అని అనుకున్నప్పుడు ఏదైనా చెట్టు మొదట్లో అయితే పోసేసుకోవచ్చండి, అంతేను. ఇలా చేసేసిన ఆ 1 రూపీ కాయిన్ని ఏం చేయాలని అంటే అమ్మవారి ముందు ఉంచుకొని మీరు పూజ చేసుకున్న తర్వాత ఆ 1 రూపీ కాయిన్ మీ పూజ గదిలో కానీ, మీ బీరువాలో కానీ, వ్యాపారం చేసేవారైతే గల్లాపెట్టలో కానీ, ఇలా మీకు ఎక్కడైతే డబ్బు అనేది ఎక్కువ ఉంటుందో అక్కడైతే ఆ 1 రూపీ కాయిన్ అయితే ఉంచుకోండి ఫ్రెండ్స్, అంతేను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే చిన్న పరిహారాన్ని పౌర్ణమి రోజు చేసి చూడండి. చాలా శ్రేష్టంగా మీకు మంచి మంచి మార్గాలు అయితే కనిపిస్తాయన్నమాట. ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చేసినట్లయితే మీకు రెట్టింపు ఫలితం అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. అమ్మవారికి కూడా ఎంతో ఇష్టమైనది ఇది పౌర్ణమి అనేది. మీకు ఏదైనా కానీ ఫ్రెండ్స్, మీకున్న చీకటి రేఖలన్నీ తొలగిపోయి వెలుగు రేఖలు మీ ఇంట్లోకి అయితే ఖచ్చితంగా వస్తాయన్నమాట. Lakshmidevi కటాక్షం కూడా దొరుకుతుంది. ఎందుకనంటే మనం ఇప్పుడు ఆ గంగాజలంలో వేసాం కదండి ఆ చిన్న పాత్రలో యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, ఈ మూడింటికి లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. కాబట్టి లక్ష్మీదేవికి స్వరూపమైన ఈ మూడింటిని మనం వాడి ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మనకి అమ్మవారి అనుగ్రహం అయితే దొరుకుతుంది. అమ్మవారి అనుగ్రహము, మన వారాహి అమ్మవారి అనుగ్రహము, చంద్రభగవాని అనుగ్రహము, లక్ష్మీదేవి అనుగ్రహం, ఇంతమంది అనుగ్రహం మనకు కలిగినట్లయితే ఇక మనకి తిరిగే ఉండదు కదండి. మీ అందరికీ కూడా తెలుసు, ఒక దేవుని అనుగ్రహిస్తే మనకి ఎంతో జరుగుతుంది. అలాంటిది ఇంతమంది మనల్ని అనుగ్రహించినట్లయితే మనకి ఎలాంటి చీకు చింత ఏముండవు, ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు నివసించవు, మన జీవితం అనేది ఎంతో సంతోషంగా ఆనందంగా సాగిపోతుంది. ఇక మరి అదే ఫ్రెండ్స్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ శక్తివంతమైన పౌర్ణమిని అస్సలు మిస్ చేసుకోవద్దండి. నేను ఈ వీడియోని ముందుగా పోస్ట్ చేయడానికి కారణం కూడా ఇదేను. అప్పటికప్పుడు పెడితే ఎవరు చూడలేరు కాబట్టి నేను ముందుగా అయితే పోస్ట్ చేస్తున్నాను. కాబట్టి ఇది చూసి మీరు ఈ పరిహారం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పౌర్ణమికి నేను ఇంకొక రెమెడీ కూడా చెప్తాను ఫ్రెండ్స్. అది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.